శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Aadhyathmikakriya ఛానల్కు స్వాగతం. దసరా అంటే ఏమిటి, ఈ పండుగను ఎలా జరుపుకుంటారు, దీని విశిష్టత ఏంటి అనేది తెలుసుకుందాం. ఐ జగదంబ మదంబ కదంబవన ప్రియవాసిని హాసరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధుకైటభగంజని కైటభభంజని రాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. దసరా హిందువుల ముఖ్యమైన పండుగ. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులు, పదవ రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. ఇది ముఖ్యముగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యతగా ఇచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి, శరన్నవరాత్రి అని అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు వచ్చింది. కొందరు ఈ పండుగకు మొదటి మూడు రోజులు పార్వతీదేవికి, తరువాతి మూడు రోజులు లక్ష్మీదేవికి, తర్వాతి మూడు రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వహిస్తారు. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసునితో తొమ్మిది రాత్రులు యుద్ధము చేసి అతనిని వధించి విజయాన్ని పొందిన సందర్భమున పదవ రోజు ప్రజలంతా సంతోషముతో పండుగ జరుపుకున్నారు. బ్రహ్మదేవుని వరాల వలన వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధము చేసి వారిని ఓడించి ఇంద్ర పదవిని చేపట్టాడు. దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకొనగా మహిషునిపై వారిలో రగిలిన క్రోధాగ్ని ప్రకాశవంతమైన తేజముగా మారింది. త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపమై జన్మించింది. శివుని తేజము ముఖముగా, విష్ణు తేజము బాహువులుగా, బ్రహ్మ తేజము పాదములుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆమె పద్దెనిమిది బాహువులను కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, ఇంద్రుడు వజ్రాయుధమును, వరుణదేవుడు పాశమును, బ్రహ్మదేవుడు అక్షరమాలను, కమండలమును, హిమవంతుడు సింహమును వాహనముగా ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధములు సమకూర్చుకొని మహిషాసురుని సైన్యంతో తలపడి భీకరమైన యుద్ధాన్ని చేసింది. మహిషాసురుని తరపున యుద్ధానికి వచ్చిన ఉదధ్రుడు, మహాహనుడు, అసిలోముడు, బాష్కలుడు, బిడాలుడు మొదలైన వారిని సంహరించిన తరువాత మహిషాసురునితో తలపడినది. ఈ యుద్ధములో ఆ దేవి వాహనమైన సింహము శత్రువులను చీల్చి చెండాడింది. దేవితో తలపడిన అసురుడు మహిషీ రూపము, సింహరూపము, మానవ రూపముతో భీకరముగా పోరి చివరకు తిరిగి మహిషి రూపములో దేవి చేతిలో హతుడైనాడు. అప్పటి నుండి మహిషుని సంహరించిన దినము దసరా పర్వదినంగా పిలువబడింది. అదే విజయదశమి. అయితే దసరా యొక్క విశిష్టతలు ఏమనగా ఐదు రకాలుగా మనకు పురాణాలు తెలియజేయబడుతున్నాయి. మొదటిది, అధర్మంపై ధర్మం విజయానికి సూచకం. శ్రీరాముడు రావణాసురుణ్ణి జయించి సీతమ్మను రక్షించిన రోజు విజయదశమి అని విశ్వసిస్తారు. ఇది సత్యం, న్యాయం, ధర్మం ఎప్పుడూ గెలుస్తాయనే సందేశాన్ని ఇస్తుంది. రెండవది, దుర్గాదేవి విజయానికి గుర్తు. మహిషాసురుడిపై అంబా పరాశక్తి విజయాన్ని సాధించిన రోజును దసరా పర్వదినంగా జరుపుకుంటారు. దీనివల్ల ఇది శక్తి పూజకు అత్యంత శుభమైన రోజు. మూడవది, విద్యారంభం మరియు శుభారంభాలకు శ్రేష్టమైన రోజు. విజయదశమి రోజున అక్షరాభ్యాసం చేయించడం శ్రేయస్కరం. ఈరోజు కొత్త పనులు, వ్యాపారాలు, యాత్రలు మొదలు పెడితే విజయం దక్కుతుందని నమ్మకం. నాలుగవది, ఆయుధ పూజ మరియు వాహన పూజ. విజయదశమి రోజున ఆయుధాలు, పుస్తకాలు, వాహనాలు మొదలైన వాటికి పూజ చేస్తారు. ఇది మన సాధన సాధనాలపై గౌరవం చూపడం, వాటి ద్వారా విజయం సాధించాలని ప్రార్థించడం అనేది అర్థం. ఐదవది, సామాజిక విశిష్టత. దసరా సందర్భముగా బంధువులు, మిత్రులు ఒకరినొకరు కలుసుకోవడం, జమ్మికాయలు ఇచ్చుకోవడం ఆనవాయితీ. ఇది ఐక్యత, శాంతి, సంతోషాలకు సూచకం. బొమ్మల కొలువు పెట్టడం ఒక ఆనవాయితీ. ఆలయాలలో అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం చేస్తారు. పదవ రోజు దసరా పండుగ విజయదశమిని జరుపుకోవడం జరుగుతుంది. ముందు నవరాత్రులు దుర్గా పూజ జరుగుతుంది. తెలంగాణలో ఈ తొమ్మిది రోజులు అమావాస్య నుంచి నవమి వరకు బతుకమ్మ ఆడతారు. తెలంగాణ పల్లెలో ప్రతి అమావాస్యకి స్త్రీలు పట్టు పీతాంబరాలు ధరించడం ఆనవాయితీ. ఈసారి దసరా సందర్భంగా అమ్మవారు పదకొండు అవతారాలలో ప్రత్యక్షమయ్యారు. శుద్ధ పాడ్యమి సోమవారం శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి, శుద్ధ విధియ మంగళవారం శ్రీ గాయత్రీదేవి, శుద్ధ తృతీయ బుధవారం శ్రీ అన్నపూర్ణాదేవి, శుద్ధ చవితి గురువారం శ్రీ కాత్యాయనీదేవి, శుద్ధ చవితి శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవి, శుద్ధ పంచమి శనివారం శ్రీ లలితా త్రిపుర సుందరి, శుద్ధ షష్ఠి ఆదివారం శ్రీ మహాచండీదేవి, శుద్ధ సప్తమి అనగా మూలా నక్షత్రం సోమవారం శ్రీ సరస్వతీదేవి, శుద్ధ అష్టమి మంగళవారం శ్రీ దుర్గాదేవి, శుద్ధ నవమి బుధవారం శ్రీ మహిషాసురమర్దిని దేవి, శుద్ధ దశమి గురువారం శ్రీ రాజరాజేశ్వరీ దేవి. ఇలా ఈ ఏడాది దసరా పండుగలో అమ్మవారి పదకొండు అవతారాలు వచ్చాయి. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.